నమః. శ్రీమాత్రే నమః. అమ్మలను గన్నయమ్మ శ్రీ కనకదుర్గమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ కనకదుర్గమ్మ. అమ్మ అని పిలువగానే నేనున్నా అనే తల్లి శ్రీ కనకదుర్గమ్మ. ఆ యొక్క అమ్మవారు మన ఏరియాలో ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం తోలుపోడు గ్రామంలో శ్రీ కార్యసిద్ధి కనకదుర్గా భవాని అమ్మవారుగా నిలచి భక్తుల కొంగు బంగారమై కోటి సూర్య కాంతులతో దేదీప్యమానముగా ప్రకాశిస్తూ ప్రతినిత్యము కూడా భక్తుల కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై ప్రకాశిస్తూ ఉన్నారు మన యొక్క అమ్మవారు. ఆ యొక్క అమ్మవారు దేవాలయంలో ఈ నెల 20వ తారీఖు ఆదివారం ఉదయం 8 గంటల నుండి అమ్మవారికి ఆషాఢ మాసములో సారె సమర్పణ సామూహికంగా మహిళా మండల చేత సారె సమర్పణ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం 8 గంటల నుండి అమ్మవారి దేవాలయమునందు కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. కావున ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా, మహిళలందరూ కూడా ఉదయం 8 గంటల నుండి తమ తమ గృహాల నుండి డప్పులతోటి, మేళతాళములతోటి అమ్మవారి దేవాలయ ప్రవేశం జరుగుతుంది. తదుపరి అమ్మవారి దేవాలయానికి వచ్చిన తర్వాత సామూహికంగా కుంకుమార్చన కార్యక్రమం అందరి చేత అమ్మవారి యొక్క కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. కుంకుమార్చన కార్యక్రమం తర్వాత మీరు తెచ్చినటువంటి సారెను అమ్మవారికి సమర్పణ జరుగుతుంది. తర్వాత అమ్మవారికి నివేదన, హారతి, మంత్రపుష్ప కార్యక్రమాలతో కార్యక్రమాన్ని అన్నీ కూడా జరుగుతాయి. కావున ఈ కార్యక్రమానికి భక్తులు ఎవరైనా సరే పాల్గొనేవారు దేవాలయమునందు అర్చకులను సంప్రదించగలరు. కావున ఈ పవిత్ర కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా నీ నా తన మన భేదం లేకుండా అమ్మవారికి సారి సమర్పణ చేసి అమ్మవారి ఆశీస్సులు మెండుగా పొంది అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు పొందవలసిందిగా కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.